జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసుడు కలియుగ దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పెట్టే పచ్చ కర్పూరపు నామం చాలామంది అలంకారంలో భాగంగా చూస్తారు. కానీ స్వామివారికి అభిషేకం చేసే ముందు ఈ యొక్క నామాన్ని తీస్తాం కదండి. ఆ నామాన్ని మీకు అందరికీ చూపించాలి, ఎంతోమంది చూసి ఉండరు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క నామాన్ని మీకు అందరికీ చూపిస్తున్నాను. ఈ విధంగా నామం ఉంటుంది. వెనకాతల కూడా స్వామివారి యొక్క అచ్చులు పడిపోయి ఉంటుంది. స్వామివారి యొక్క కళ్ళు కూడా చూడండి ఎలా కనబడుతున్నాయో స్వామివారి కళ్ళు. ఈ పచ్చకర్పూర నామాన్ని మళ్ళీ పొడి చేసి తీర్థంలో కలిపి, అదిగోండి చూసారా, సింధూరం కూడా వదిలేసింది. ఇది పచ్చకర్పూరం నామం. ఇది పొడి చేసి తీర్థంలో కలిపి భక్తులందరికీ తీర్థంగా ఇస్తాం.